Hello friends, welcome to my channel Civil Engineering three sixty. Friends, కన్స్ట్రక్షన్కి సంబంధించిన కొలతల విషయంలో, మెజర్మెంట్స్ విషయంలో మనము స్క్వేర్ ఫీట్లో నుంచి స్క్వేర్ మీటర్స్కి లేదంటే స్క్వేర్ మీటర్స్ నుంచి స్క్వేర్ ఫీట్స్కి మార్చేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఈజీగా ఎలా కన్వర్ట్ చేసుకోవాలో నేను మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇక్కడ గమనించినట్లయితే ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు ఉన్నటువంటి ఒక కొలత ఉంది ఫ్రెండ్స్. దాని ఏరియా ఒక మీటర్ ఇంటూ ఒక మీటర్ అంటే వన్ మీటర్ స్క్వేర్. దీనిని మనము స్క్వేర్ ఫీట్లో చెప్పాలంటే ఇది కూడా సేమ్ కొలత ఉంది, వన్ మీటర్ వెడల్పు, వన్ మీటర్ పొడుగు. అయితే ఈ ఏరియాని స్క్వేర్ ఫీట్లో మనం చెప్పాలంటే ముందుగా మనం చేయాల్సింది ఈ మీటర్స్ని ఫీటుల్లో కన్వర్ట్ చేసుకోవాలి. ఒక మీటర్ అంటే three point two eight zero eight feets వస్తుంది ఫ్రెండ్స్. అది ఎలాగనేది నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తే ఇది వన్ ఫీట్. దీన్ని మనం మీటర్స్లో చూస్తే zero point three zero four eight. ఆ విధంగా మనం చూసినట్లయితే ఒక ఫీట్ ఎంతంటే zero point three zero four eight metres friends. ఇప్పుడు ఒక మీటర్ ఎన్ని ఫీట్స్ అంటే one divided by three zero four eight మనం వేసినట్లయితే three point two eight zero eight feets వస్తుంది. ఈ మీటర్ స్క్వేర్ని స్క్వేర్ ఫీట్లకు మార్చాలంటే one metre into one metre, దాని ఫీట్ల్లో మనం చూస్తే three point two eight into three point two eight zero eight మనం మల్టిప్లై చేసినట్లయితే ten point seven six three square feet వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఉదాహరణకి ఫైవ్ మీటర్ స్క్వేర్ ఏరియా వచ్చింది. దీన్ని మనము స్క్వేర్ ఫీట్లో కన్వర్ట్ చేయాలి. స్క్వేర్ ఫీట్లో కన్వర్ట్ చేయాలి అంటే ఫైవ్ ఇంటూ ఒక మీటర్ స్క్వేర్ అంటే ten point seven six three మనం వేసుకుంటే మనకి ఎస్ఎఫ్టీలో వస్తుంది. ఒకవేళ మనకి నూట ఇరవై ఎస్ఎఫ్టీ వచ్చిందనుకోండి, అంటే స్క్వేర్ ఫీట్స్ వస్తే దాన్ని మనము స్క్వేర్ మీటర్లో కన్వర్ట్ చేయాలనుకుంటే one twenty divided by ten point seven six three మనం వేస్తే మీటర్ స్క్వేర్లో వస్తుంది. ఈ విధంగా మనము స్క్వేర్ మీటర్ నుంచి స్క్వేర్ ఫీట్లలోకి, అలాగే స్క్వేర్ ఫీట్స్లో నుంచి స్క్వేర్ మీటర్స్లోకి మనము కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Okay friends, thank you, thank you for watching.